Friends, welcome to S M harivillu channel. ఇదేంటా అని చూస్తున్నారా? రండి చెప్తాను. ఈరోజు అయితే నేను పొయ్యి మీద పిల్లలకి పాలు పెడదామని పొయ్యి మీద పాలు పెట్టేసి మేడ మీద బట్టలు ఆరబెడదామని వెళ్ళాను ఫ్రెండ్స్. ఈ పాలు పెట్టానన్న విషయమే మర్చిపోయాను ఫ్రెండ్స్. బట్టలు ఆరబెట్టి అన్నీ చూసుకొని వచ్చేసరికి తిరిగి పాలన్నీ ఇంకిపోయి ఇలా దగ్గరగా అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వెంటనే నేను పొయ్యి అయితే కట్టేసాను. దీంట్లో ఇది వేడిగా ఉన్నప్పుడే ఒక అరకప్పు పంచదార అయితే వేసాను. అదంతా దగ్గరికి అంటే లిక్విడ్ లాగా పాకం వస్తుంది కదా ఫ్రెండ్స్, అలా లూజ్గా అయ్యేటప్పటికి ఇలాచి హాఫ్ స్పూన్ వేసాను. ఇది ఇలా తిప్పుతూ తిప్పుతూ ఉంటే పాకం పాలు దాంట్లో కూడా కరిగిపోయి లూజ్గా తయారైంది. దాంట్లో ఒక మూడు స్పూన్లు నెయ్యి అయితే వేసాను ఫ్రెండ్స్. ఇది కూడా ఇంట్లో తయారు చేసిన నెయ్యి కాబట్టి ఫ్రిడ్జ్ పెట్టగానే కొంచెం గట్టిగా ఉంది. మూడు స్పూన్లు అయితే వేసి దాన్ని అలా తిప్పుతూ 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 ఉన్నాను. ఎందుకంటే అది లిక్విడ్లా తయారయ్యి ఆ ఉండలన్నీ విచ్చుకుపోవాలన్నమాట. ఆ విధంగా అయిపోయేదాకా చిన్న స్టవ్ మంట అయితే పెట్టుకొని అలా చేశాను ఫ్రెండ్స్. మళ్ళీ అలానే ఎక్కువ పెట్టకూడదు, ఎందుకంటే ఆల్రెడీ పాలు మనకి ఇంకిపోయినాయి, ఇందులో తడి తగ్గిపోయింది కదా, అందువల్ల అనమాట. ఈ స్టేజ్లో ఉండగా నేను కట్టేసుకొని దీన్ని కొంచెం చల్లారించాను ఫ్రెండ్స్, ఎందుకంటే గట్టి పడిపోతుంది అనమాట. మరీ గట్టిగా అయ్యేదాకా కాకుండా ఈ స్టేజ్ నుంచి కట్టేసుకొని మనం జ్యూసుల్లో రోజ్ మిల్క్ కానీ అలాగే kova మిల్క్ కానీ వాటిలో కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నేనైతే ఇది చూడండి గట్టిగా ఎలాగైపోయిందో ఒక పది నిమిషాల్లో. దీన్ని ఇలా గాజు చేసి అయితే స్టోర్ చేసి ఉంచుకుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే గులాబ్ జామ్ అలాగే ఏమైనా తయారు చేసినప్పుడు దాంట్లో ఇది స్టఫింగ్ లోపల ఒక చిన్న బాల్లా పెట్టి పైన గులాబ్ జామ్లా తయారు చేసి పెడతాను ఫ్రెండ్స్, బాగుంటుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి రెండు బాల్స్ అయితే తయారు చేసి మా పిల్లలకి ఇచ్చాను. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇంట్లో మనకి గులాబ్ జామ్ ప్యాకెట్ అంటే బయట దొరుకుతుంది కానీ స్టఫింగ్ కోసం ఇది దొరకదు కదా. ఇది టెన్ డేస్ నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి.